Hey hi guys, welcome back to our channel Surajitha. మనం వడియాలు ఎలా చేయాలో చూసేద్దాము ఇంట్లోనే. సో బయట మనీ పెట్టి కొనుక్కోకుండా ఇంట్లో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుకైతే బియ్యం తీసుకొని మంచిగా కడిగేసుకొని ఒక 2-3 టైమ్స్ కడిగేసుకొని వాటర్ పోసుకొని అందులోనే సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. సో చాలా అంటే చాలా మెత్తగా ఉడికించుకోవాలి. వడియాలు ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత అది వేడిగా ఉండగానే అందులోని కొంచెం కొంచెంగా తీసుకొని పైన ఓమ చల్లుకుంటూ అందులోనే సాల్ట్ కొంచెం సోడా వేసుకుంటూ కలుపుతూ కొంచెం కొంచెంగా తీసుకొని ఏదైనా కవర్లో అయినా లేదంటే మురుకులు వచ్చేది ఉంటుంది కదా, మురుకులు చేసే దాంతో అయినా పెట్టుకొని ఇంకా వడియాలు పెట్టేయాల్సిందే. సో ఆయిల్ కవర్తో అయితే ఇంకా ఈజీగా వస్తుంది. ఆయిల్ కవర్లో వేసుకొని కింద హోల్ పెట్టేసుకొని చేసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో మేమైతే మురుకులు చేసే దాంతో చేసినాము. సో కొంచెం కొంచెంగా రైస్ తీసుకొని వాటర్ కొంచెం కావాలనుకుంటే చల్లేసుకొని ఓమా సాల్ట్ సోడా వేసేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత సో ఇంకా పెట్టేయడమే వడియాలు. మేమైతే ఫస్ట్ ఇంట్లో పెట్టినాము, తర్వాత ఎండలో పోయి పెట్టినాము, ఈజీగా ఆరిపోతాయి కదా అని. సో మా చిట్టలు కూడా వడియాలు చేస్తుందంటే వచ్చింది. సో ఇట్లా కొంచెం కొంచెంగా తీసుకొని పెట్టేయడమే. మేమైతే మురుకులు దాంట్లో పెట్టేసినాము. సో స్టార్ది పెట్టేసి, సో పెద్దగా అయితే తొందర తొందరగా అయిపోతుందని ఇంకా అట్లా పెద్ద పెద్దగా పెట్టేసినాము. చిన్న కూడా పెట్టుకోవచ్చు. సో మేమైతే అట్లా పెట్టేసినాం అనమాట. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, ఇంట్లోనే ఈజీగా ఇట్లా చేసేయచ్చు. బయట మనీ పెట్టి కొనాల్సిన అవసరం ఉండదు. మేమైతే 2 kg బియ్యం తీసుకున్నాం ఇవి పెట్టడానికి. సో మెత్తగా ఉడికించి ఇట్లా పెట్టేసినాము వడియాలైతే. చూడండి ఇట్లా. ఇంకా రౌండ్గా కావాలంటే రౌండ్గా కూడా వేసుకోవచ్చు. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసినాం అనమాట. సో 2 kgs కాబట్టి మాకు 1 అవర్ పట్టింది ఇట్లా పెట్టడానికి. సో ఇవైతే ఇంట్లో పెట్టేసి మళ్ళీ పైన తీసుకొచ్చే వారికి అంతా చినిగిపోయినాయి వడియాలు. సో ఇంకా ఎండలో వెళ్ళి పెట్టేసినాం అనమాట. ఎండలో అయితే చుక్కలు కనిపించినాయి, చెమటలు కారుతున్నాయి ఇట్లా, అయినా కూడా పెట్టేసినాం ఇక కావాలి కాబట్టి. సో మీరు ఎప్పుడైనా చేయకపోతే చేసి చూడండి. సో ఫస్ట్ రాదనుకుంటే కొంచెం బియ్యంతో ట్రై చేసి చూడండి. సో తర్వాత ఎక్కువగా చేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇవి ఏంటంటే అయిపోయాక మంచిగా 2-3 డేస్ ఎండబెట్టాలి. సో ఇవన్నీ మేము చేసినాం అనమాట. ఒక క్లాత్ అయినా ఎండలో ఇట్లా అయిపోయినాయి అన్నీ. సో మేము 3 స్టార్స్తో వేసేసినాం ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి. ఇట్లా ఇవైతే మంచిగా ఎండనివ్వాలి, ఎంత మంచిగా ఎండితే అంత మంచిగా వస్తాయి. క్రంచీ క్రంచీ క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇవి కరకరలాడే విధంగా ఉంటాయి ఇవన్నీ వడియాలు. సో ఇవైతే 2-3 డేస్ ఎండబెట్టుకోవాలి మంచిగా. సో ఈవినింగ్ వరకు చాలా ఎండిపోతాయి మంచిగా. సో ఇవన్నీ మేము చేసినాయి అన్నమాట.
సో రౌండ్గా ఆ షేప్ ఈ షేప్ అంటే టైం పడుతుంది అని చెప్పేసి మేము ఎట్లా పడితే అట్లనే పెట్టేసినాము. సో ఆయిల్ కవర్తో అయితే చాలా మంచిగా వస్తాయి, డిజైన్ రౌండ్గా వస్తాయి అన్నమాట. సో మీరు ఆయిల్ కవర్తో ట్రై చేయండి. ఆ ఎండిపోయిన అయితే మేము ఒక రోజు ముందటే పెట్టేసినాము. సో మళ్ళీ ఎండబెట్టినాము అనమాట. సో ఈవినింగ్ వరకు ఈ విధంగా ఎండిపోయినాయి. సో ఇంకో 1-2 డేస్ పెట్టేస్తే సరిపోతుంది ఎండకి. సో దాని తర్వాత తీసేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకోవడమే. సో మనకు కావాల్సినప్పుడు ఇంకా వేయించుకోవడమే. వడియాలు అయితే ఈజీగా రెడీ అయిపోయినాయి కదా చూడండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఈజీగా రెడీ అయిపోతుంది. సో వేసిన రోజు ఈవినింగ్ అవి మంచిగా ఎండిపోయిన తర్వాత తీసేయాలి. మంచిగా తీసేసి ఒక 2 డేస్ మళ్ళీ ఎండలో పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలి. సో ఇట్లా వచ్చేస్తాయి ఈజీగా. కాటన్ క్లాత్ అయినా లేదంటే ఏదైనా కవర్ మంచిగా క్లీన్ చేసేసుకొని అందులో వడియాలు పెట్టేసుకోవాలి. సో ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి ఎండిపోతే మాత్రం. సో మంచిగా అయితే ఎండిపోయినాయి. ఒక 2 డేస్ 3 డేస్ ఎండ గట్టి కొడితే 1-2 డేస్లో అయితే మంచిగా ఎండిపోతాయి అన్నమాట. సో ఇట్లా అన్నీ తీసేసినాము, ఇట్లా రెడీ అయిపోయినాయి. సో ఇవి ఎండిపోయినాయి కాబట్టి మనం ఇప్పుడు వడియాలు వేయించి చూద్దాము. సో ముందుగా అయితే కడాయిలో ఆయిల్ పోసుకొని వేడి చేసుకున్న తర్వాత ఇంకా వేయించుకోవడమే. సో చాలా మంచిగా అయితే వచ్చినాయి వడియాలు. సో మీరు ఎప్పుడైనా చేసి చూడండి. క్రంచీ క్రంచీగా మంచిగా కరకరలాడుతూ వచ్చినాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఉప్పు కొంచెం టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఉప్పు బాగుంటే నార్మల్గా తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట. సో మంచిగా అయిపోయినాయి వడియాలు అయితే, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. సో మీరు రాదనుకుంటే ఇట్లా చూసి ట్రై చేయండి, కొంచెంతో ట్రై చేయండి. ఫస్ట్ అయితే కొంచెం బియ్యంతో చేసి చూడండి. సో తర్వాత ఎక్కువ చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉన్నాయి వడియాలు అయితే, ఇట్లా చుంచగానే చినిగిపోయినాయి, కరకరలాడుతూ ఉన్నాయన్నమాట. సో పప్పు అంచున లేదా ఏదైనా చారులు అంచున అయినా వేసేసుకొని తింటే ఇంకా మంచిగా ఉంటుంది. సో బయట కొనే విధంగా ఉండకుండా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. సో బయట కొనుక్కోకుండా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Subscribe my channel.